మేత ఎట్లా తీసినారు, నర్సులు ఎవరికి అంటే నీ పేరు చెప్పాలి కదా.
ఆహా, ఏమి విష్ణుమాయ? హరి హరి నారాయణ జయ జయ నారాయణ జయ జయ నారాయణ హరి జయ జయ నారాయణ హరి జయ జయ నారాయణ. విధి విలాస వెంకటేశ్వర. యోగులైన మహాభోగులైన యోగులైన మహాభోగులైన కానగలేరు కదా నీ మహిమ జయ జయ నారాయణ. సకల చరాచర జీవరాశికి పాలనా పాలనా అన్నియు నీవే. హరి హరి హరి. సకల చరాచర జీవరాశికి పాలనా పాలనా అన్నియు నీవే. కామ క్రోధ మద మోహలోభముల కామ క్రోధ మద మోఘలోభముల క్షాళన చేసి తరింపజేయవే, క్షాళన చేసి తరింపజేయవే. జయ జయ నారాయణ హరి, జయ జయ నారాయణ హరి, జయ జయ నారాయణ. ఆ ఆహా, ఏమి ఈ విధి విలాసము! విశ్వామిత్రుని అభ్యర్థన మేరకు పరమేశ్వరున్నాను నేను పార్వతి, కాలకౌశికుడు కలహకంటిగా ఇక్కడ అవతారమెత్తవలసి కదా. విధిని ఎవ్వరు ఏమని చెప్పగలరు? సరే, నా విధి యందు నేను ప్రవర్తించదగాక. ఒరే కేశవా, కేశవా, ఎక్కడ చచ్చావురా వెధవా? కేశవా, ఈ సుంఠ ఒకడు ఎక్కడా? కేశవా,
ఆ గురువు గారు,
ఇక్కడే ఉండి మాట్లాడవేరా? మనిషి వెంటనే ఉంటాడు, మాట్లాడవేరా?
మీరు ఎలా ముందొస్తున్నారా గురువుగారు?
అవును
నేను ఇలా ఎరకొస్తున్నాను గురువుగారు.
అవును
మీరు ముందు, నేను వెనక, నేను వెనక, మీరు ముందు, అలా వత్తు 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 వత్తు
అవునరా, నా వెనకనే వస్తూ ఉన్నావు కదా, మధ్యలో ఎక్కడ ఆగావు?
కదా. మన ఊరి రామాలయం గాలి గోపురం అవపడుతుందా గురువుగారు?
రామాలయం గాలి గోపురమా?
ఆ గాలి గోపురం మీద ఒక పిత్త వాలింది గురువుగారు.
ఆ
ఇక్కడ ఎందుకు పిత్త వాలిందా అని నాకు అనుమానం వచ్చిందండి.
గాలి గోపురం మీద ఒక పిట్ట వాలింది, దాని మీద నీకు అనుమానం, అనుమాన పక్షి.
ఆ అనుమానం వచ్చింది.
తర్వాత
ఎందుకైనా మంచిదని ఇటు దోలకై చూశానండి.
దోడ గోడ, ఊరి వెధవ.
ఆ దోల మీద ఒక పిత్త వాలింది గురువుగారు.
ఆ
ఈ పిత్త ఆ పిత్తకై చూసిందండి, ఆ పిత్త ఈ పిత్తకై చూసిందండి.
ఏమిట్రా
ఈ పిత్త ఆ పిత్తకై చూసిందండి, ఆ పిత్త ఈ పిత్తకై చూసిందండి.
చూసుకొని నీదేం పోయింది?
చూసి
ఆ
ఏమంటుందో తెలుసండి? ఈ దోద మీద ఉన్న పిత్త మీద ఈ దోద మీద ఉన్న పిత్తుంది చూడండి, దోపుల మీద ఉన్న పిత్త దగ్గరికి వెళ్ళిందండి.
ఏమంటుంది ఏంది బాబు?
వెళ్ళి ఆ రెండు గుతు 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 ఆడుకుంటున్నాయండి.
ఏంది గుస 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 ఆడేది కూడా నీకు వినపడదు అబ్బో.
నిజమని అసలు ఎందుకు గుతు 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 ఆడుకుంటున్నాయా అని నాకు అటు తూచుకుంటా నిలబడిపోయానండి.
ఆ
ఎంతలో అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు గురువు గారు?
ఏం జరిగింది?
ఈ దోద మీద ఉన్న పిత్తుంది చూడండి, ఈ దోపురం మీద ఉన్న పిత్త మీదకి ఎక్కిందండి.
ఆ
ఎక్కి ఎంతనే దిగిందండి, మళ్ళీ ఎక్కిందండి, మళ్ళీ దిగిందండి. అలా ఎక్కటం దిగటం ఎక్కటం దిగటం. అసలు ఆ లొల్లి ఏం చేసుకుంటున్నాయి గురువుగారు?
ఏం చెప్పమంటావు రా వెధవాయ. సరే అవే రే, అవి సృష్టి కార్యం చేసుకుంటున్నాయిరా. సృష్టి కార్యం
అంటే ఏందండి గురువుగారు?
ఎలా చెప్పాలరా? అవి సృష్టి కార్యము ద్వారా తమ సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటాయిరా. అంటే మగ పక్షి ఆడు పక్షి కూడి సంసారం చేసుకొని తద్వారా వాటి యొక్క సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటాయి.
చేసుకొని
అదంతే అభివృద్ధి.
గురుగారు అసలు దేని రూపాయల సంతానం ఉత్పత్తి చేసుకుంటాయి గురువుగారు?
ఆడుపక్షి మగపక్షి కూడి సంసారం చేస్తాయిరా.
ఎక్కి దిగి
అది ఏదన్నా నువ్వు అది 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 ఇది అది
ఇంకా అంతవరకైనా ఇంకేమైనా చేస్తాయా గురువు గారు?
అవి ఆడుపక్షి గ్రుడ్ల ద్వారా తన యొక్క సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటుందిరా.
నాకు కావాల్సింది కదా అదే గురువు గారు.
ఏంటది?
ఇప్పుడు కింద ఉన్నది మాత్రమే దుద్దులు మెత్తును,
అవును కదా, మరి ఆడుపక్షి కదరా గుడ్లు పెట్టేది.
పైన ఉన్నది గుద్దులు మెత్తలుగా గురువుగారు.
అది మగపక్షి, పురుషం అది.
ఇప్పుడు ఇందులో ఎలాంటి సందేహం లేదుగా గురువుగారు.
దాంట్లో సందేహం ఏముందిరా మళ్ళీ?
అబద్ధమైతే చెప్తలేగా గురువుగారు.
ఇది స్వచ్ఛమైన సత్యమాక్కునైనా
మరి అయితే మన ఇంటికన్నా అమ్మగారు ఆడవాళ్ళే కదా.
అమ్మగారు స్వచ్ఛమైన ఆడు మనిషి.
మరి మన అమ్మగారు ఎప్పుడు దుద్దులు పెడుతుంది?
ఓరి అమ్మగారు గుడ్లు పెట్టడం ఏమిట్రా?
అదేంటండి మీరు
అమ్మగారు గుడ్లు పెట్టడం అంటే
మీరు ఇప్పుడు అన్నారు కదండి ఆడది మాత్రమే దుద్దులు పెద్దలంటే అమ్మగారు.
పక్షిరా అది, పక్షిరా నాయన. కొన్ని జాతులు అలా పెట్టుకుంటే వాడి సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటాయి.
ఓహోహో, అంటే అమ్మగారు అక్కడ పెట్టిద్ది అనమాట అయితే దుద్దులు పైన.
ఎక్కడా ఇవాళ ఇంటికి రారా, నీ పని చెప్తాను. ఇంతకీ అమ్మగారు చెప్పిన మాటలు మర్చిపోయినావు, వేరే వ్యవహారం తేలుస్తున్నావు.
నిజమేనండి, అమ్మగారు ఏమో చెప్పారేమండి.
ఏదో కూరగాయలు అవి చెప్పిన.
నిజమేనండి
అబ్బా, ఈయనకన్నీ గుర్తు చేయాలి.
అమ్మగారు. ఒరే కేశవా, గురువుగారితో అలా పెద్ద బజారుకి వెళ్తున్నావు కదరా, వచ్చేటప్పుడు మాత్రం ఈ రోజు నా దినవురా.
దినమా? దినం కాదురా నాయనా, ఇవాళ మా కలహం పుట్టినరోజురా.
ఓ దాన్నే పుట్టినరోజు అంటారా గురుగారు?
ఆ పుట్టినరోజు ఒక మంచి కళాకారుడు, సహృదయుడు, మిత్రుడు, పేరు చెప్పే కడియాల సత్యనారాయణ గారు ఈ లింగగిరిలో నేను హరిశ్చంద్రుడు మొట్టమొదలు ఆడినప్పుడు ఈ పాత్రను పోషించారు. వారికి ఆ కళామ తల్లి ఇవాళ మన సీతారామచంద్ర స్వామి వారు వారికి ఎల్లవేళలా అండగా ఉండి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని మీ అందరి ద్వారా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదములు.
పాండురంగాచారి గారు, మడూరి పాండురంగాచారి గారు శ్రీనివాసపురం వాస్తవ్యులే, మీ అందరికీ చిరపరిచితులే. నాకు మొట్టమొదటి శిష్యుడు, ఇప్పుడు గురువు అయిండు. ఇవాళ వారికి నేను చెప్పాల్సి వస్తుంది సమాధానం.
అయితే గురువు గారు ఇప్పుడు అమ్మగారి దినం అని కదండి.
ఆ శిష్య దినం కాదురా నాయన, పుట్టిన దినం, పుట్టిన దినం, పుట్టిన దినం.
పుట్టిన దినము పుట్టిన దినము పుట్టిన దినము.
వామ్మో వామ్మో,
అందుకే ఒరే కేశవా వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొని రారా అన్నారు.
మంచి మంచి మాట కదా.
ఏమేం కూరగాయలు అమ్మన్నారో మీకు తెలుసా గురువు గారు?
ఏమేమి తెమ్మన్నది ఏమిటిరా?
దొండ బెండకాయలండి.
దొండ బెండకాయలు ప్రియమైనవి ఉంటాయి లేరా కొన్ని.
తర్వాత అండి ఇంకేమో చెప్పింది ఏమో, నల్లంగా ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది, ఇంతే పొదుగుంటుంది,
ఏదిరా నల్లంగా గుండ్రంగా ఇంతే అన్ని వెధవ వ్యవహారాలన్నీ నేర్చుకున్నాడు వెధవ శుంఠ.
ఇంతే పొదుగుంటుందండి, నల్లంగా ఉంటుంది గురువు గారు.
పాఠం చెప్తే రాయటం రా రాదు కానీ ఇవన్నీ నల్లగుంటదట గుండ్రగుంటది ఏది?
ఇది మాత్రం అమ్మగారికి చాలా ఇష్టం అండి.
అవి వంకాయలు లేరా వెధవ వంకాయలు, ఇవన్నీ చెప్పాలి నాకు వింటి.
ఆ వంకాయలు అమ్మన్నారండి. మరి అండి ఇంత పొదుగుంటుంది, ఇంత ఊగుతా ఉంటుంది అని గురువు గారు. అది
వెధవ అది వం అది పొట్లకాయ లేరా, పొట్లకాయ పొట్లకాయ.
దాన్నే పొత్తలకాయ అంటారండి. అది తీసుకొని మరి ఇంకోటి చెప్పారండి. ఆ గురుగారు బొత్తల కూర అండి,
ఏందిరది?
బత్తల కూర, బచ్చల కూర, ఆ బచ్చల కూర తీసుకొని తోటకు రానుదండి.
బచ్చల కూర. ఏమిటేమిటో అపశబ్దాలు వినపడుతున్నాయి వెధవ, అప్రాచ్య వెధవ. ఇంకేం తెమ్మనింది?
బచ్చల కూర తీసుకొని తోటకు రానుదండి.
తోటకు రమ్మన్నది.
ఆ
నాయన తోటకూర కూడా తీసుకుని రమ్మన్నదిరా.
ఇది తీసుకొని రమ్మన్నారండి. ఏదండి మీరు ఒకసారి కాసులు ఇస్తే. ఆ మర్చిపోయాను గురుగారు. అమ్మగారు మీరు నిన్న పెద్ద బజార్కి వెళ్ళారంట కదండి, అక్కడ మీరిద్దరు పందుకొని ఏం చేశారు గురుగారు?
పండుకొని కాదురా నాయన, పండ్లు కొని ఇవాళ కార్యక్రమానికని తీసుకొచ్చాం.
మరి తట్టడాలని అత్తననే ఉంది. ఒరే కేశవా, మీ అమ్మగారు మీ గురువు గారు మా దొత్తు గారికి వచ్చి పందుకున్నారు, నీకు చెప్పలేదా అన్నారు.
సత్యనారాయణకి తెలవదులే, ఆయన మహాజ్ఞాని కాబట్టి అలా అంటాడు లేరా.
అంతేనంటారా?
ఇదిగో కాసులు అంటే ఇది చిల్లర
మొత్తం మీరే ఉంచుకోండి గురువు గారు.
ఇదిగో ఈ కాసుతోటి దొండ బెండకాయలు, ఈ కాసుతోటి ఇందాక నల్లది పొడుగుది గుండ్రది అంటే అది ఊగేది అన్ని పట్టు. ఏమిట్రా ఏమిటి? అరే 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 ఏమిట్రా?
కాకులన్నీ కలసిపోయాయి ఓ గురువు గారు, మా గురువు గారు, కాకులన్నీ కలసిపోయాయి. ఏ ఏ ధాతుకు పొదలదాయో, ఏ ధాతుకు పొదలదాయో, ఏ ధాతుకు పొదలదాయో, ఏ ధాతుకు తీరదాయో. గురుగారు, మీరిచ్చిన కాసులు ఉన్నాయి చూడండి, అవి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఎక్కేసరికి ఏది ఎక్కడుందో గుర్తు రావట్లేదు గురుగారు.
ఇప్పుడు కలిస్తే నీకు వచ్చే నష్టం ఏమిట్రా వెధవా? అవి కలిసినా కలవకపోయినా వాటి విలువ మారదు. కానీ వెంటనే కూరగాయలు తీసుకొని ఇంటికి వచ్చే వెధవా.
సరేనండి.